రైతు సోదరులకు మా నమస్కారములు.
లేదు, అన్ని ఏం ఆపినా పని ఆపినామంటే
నా పేరు టి హర్షవర్ధన్ గుప్తా.
ఎందుకు నేను ఆపాను కాదు, వద్దు నష్టమైంది
నేను అదామా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే అగ్రి కెమికల్ కంపెనీలో రైల్వే కోడూరు, రాజంపేట, చిట్వేలు ఏరియాలో కమర్షియల్ సేల్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను.
అడుగుదాం, వద్దా అనుకోని అడుగుదామా వద్దా?
మామిడి తోటలో అధిక దిగుబడి సంపాదించడానికి ఆగస్టు మాసంలో పాక్లాబుట్రజోల్ అదామా కంపెనీ నిరియా వాడడం జరిగింది.
అంటే అసలు అడుగుదామా వద్దా అని ముందు నీ నిర్ణయం తీసుకున్నావు అనుకుని అడుగుదామా? పని ఇప్పుడు స్టార్ట్ చేసింది.
ఈ నిరియా వాడటం వలన మీకు ఆరోగ్యవంతమైన పూత మరియు అత్యధిక దిగుబడి వచ్చేదానికి చాలా ఆస్కారం ఉంది. ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా నేను పెనలూరు గ్రామంలో కోడూరు చిన్న నరసింహులు అనే రైతు దగ్గర పాక్లాబుట్రజోల్ అదే నిరియా వాడించడం జరిగింది. ఈ వాడించిన తర్వాత వచ్చిన పూత ఒకసారి చూసుకుంటే
నీ మాట ఏమన్నా అంటే మనం ముందు మనం చెయ్యాలి.
చాలా ఆరోగ్యవంతమైన పూత. ఇది మనకు వర్షం పడి ఒక ముందుగా వచ్చిన పూత దెబ్బతిన్నా కానీ మనకు 3 టైమ్స్ వస్తుంది. చాలా ఆరోగ్య ఇది ముందు వచ్చిన పూత, ఇది కొంచెం లేట్గా వచ్చిన పూత, ఇప్పుడు మళ్ళీ వస్తున్న పూత. అంటే 3 స్టేజెస్లో మనకు పూత అనేది ఇక్కడే మనం గమనించవచ్చు. చూసుకున్నారంటే మీరు చాలామందికి డౌట్ రావచ్చు, ఒక చెట్టుకి ఇలా ఉండొచ్చు అని. చూసుకుంటే ఇలా రోస్లో మీరు గమనించినట్టయితే చాలా ఆరోగ్యవంతమైన పూత ఉంటుంది. పిందె పడే విధానం మీరు కూడా దీన్ని గమనించినారంటే చూడండి, ఆరోగ్యవంతమైన పిందె. ఇది ఒక చెట్టుకున్న పిందె సెట్ అనేది మీరు గమనించారంటే ఇంకా పిందె సెట్ అవడం జరుగుతుంది. కాబట్టి రైతులు మీరు నెక్స్ట్ సార్ అయినా అంటే వచ్చే సంవత్సరం కూడా అదామా కంపెనీ నిరియా వాడి, మనకు ఇంకొక విషయం ఏమంటే అదామా కంపెనీ రైతుల యొక్క నష్టాలను అది గుర్తు చేసుకొని చాలా తక్కువ రేటుకు రైతులకు ఉపయోగంగా ఉండాలని చెప్పి వాళ్ళకు అనువైన రేటులో తీసుకొచ్చింది. కావున ప్రతి ఒక్కరూ ఈ అదామా కంపెనీ నిరియా పాక్లోబుట్రజోల్ వాడి మంచి దిగుబడి పొంది అధిక లాభం పొందగలరని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.